హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఈవినింగ్ నుంచి వర్షం అయితే పడుతుంది. మధ్యాహ్నం అయితే ఎండ అయితే బాగా వేస్తుందండి. ఒక 4 డేస్ 5 డేస్ నుంచి అయితే ఎండ బాగా వేస్తుంది అనమాట. చూడండి, ఈవినింగ్ 5 నుంచి కూడా వర్షం పడతానే ఉంది. ఇప్పుడు వచ్చేసి టైం అయితే 8 అయితే అవుతుంది. టైం అయితే 8 అయితే అవుతుంది. ఇప్పుడే అండి 8 అయితే అయింది కదా టైం వచ్చేసి. ఇప్పుడే జస్ట్ అయితే నాకు గన్నవరం నుంచి అయితే బట్టలు పంపించారు. నాకు 20 ఇయర్స్ నుంచి అండి వాళ్ళు నాకు బట్టలు పంపిస్తారు. మేము అదివరకు గన్నవరంలో ఉండేవాళ్ళము. అప్పుడైతే వాళ్ళు కుట్టించుకునే వాళ్ళు. 3 ఇయర్స్ ఏమో ఉన్నాం గన్నవరంలో. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత కూడా అప్పటి నుంచి కూడా ఇస్తూ ఉన్నారు కంటిన్యూషన్గా అయితే. ఇవాళ అయితే ఇవైతే తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడే జస్ట్ ఇచ్చి వెళ్ళారనమాట. కానీ చాలా నమ్మకంతో అయితే బట్టలు అయితే పంపిస్తారండి. మన అంతే నమ్మకంతో నేను కూడా అదే విధంగా కుట్టేసి పంపిస్తూ ఉంటా వాళ్ళకి. అన్నీ బ్లౌజులే అండి. ఇదిగోండి, అన్నీ లైనింగ్ బ్లౌజులే ఇస్తారు ఎక్కువైతే. కానీ నాకు పండుతో కుదరదని చెప్పేసి అంత అర్జెంట్ అని చెప్పరనమాట. మనకి కుదిరినప్పుడు కుట్టమని చెప్తూ ఉంటారు. ఇంకా అట్లా నాకు టైం కుదిరినప్పుడు కుడతా ఉంటాను అనమాట. చాలా సంవత్సరాల నుంచి అలవాటు అండి. ఇదిగోండి, లైనింగ్స్ కూడా వాళ్ళే కొన్ని పంపిస్తారు. నేను బయట తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. లైనింగ్స్ ఇంకా బ్లౌజ్ పీసులు అయితే పంపించారు. ఇవన్నీ కూడా ఇవన్నీ వాళ్ళు పంపించిన బ్లౌజ్ పీసెస్ అండి, కుట్టాలి. అది బ్లౌజ్ కూడా ఇచ్చేసి పంపుతారనమాట కవర్లో పెట్టేసేసేసి. ఇంకా నేను కుట్టేసి వాళ్ళకి పంపిస్తాను. అంటే తను అర్జెంట్ అనేది పెట్టరండి, కుదిరినప్పుడు కుట్టమంటా ఉంటారు. అట్లాగే నాకు కుదిరినప్పుడు కుడతా ఉంటాను అనమాట. ఇంట్లో పని పండు ఉంటాడు కదా, ఇంకా అర్జెంట్ అనేది చెప్పరు. ఇంకా వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి నమ్మకం అండి. ఇంకంతే. ఇవైతే వచ్చినాయి, ఈరోజైతే కుట్టాలి. ఓకే అండి, కటింగ్ అయితే చేసేటప్పుడు మళ్ళీ పెడతాను వీడియో అయితే. ఎందుకు అలా గోకుతున్నా? తగ్గిపోద్ది తీయి, ఆయింట్మెంట్ రాస్తా. పొక్కులల్లో వచ్చినాయి అక్కడ నుదురు మీద. రాత్రి వర్షం పడి ఇదంతా నిండిపోయింది. కంచికోళ్ళు కూడా తిరుగుతున్నాయి. అక్కడ బట్టలు ఉతుకుతున్నారు.
ఈరోజు టిఫిన్ వచ్చేసి బయట చల్లగా ఉందని చెప్పేసేసి గారైతే వేస్తున్నా. ఇంకా ఇడ్లీ కూడా ఉంది, గారి ఇడ్లీ ఇవాళ టిఫిన్ వచ్చేసేసేసి. ఇడ్లీ ఇంకా గారె అండి, తలా ఒక రెండు వచ్చేటట్టుగా గారె అయితే వేస్తున్నాను అనమాట. ఇడ్లీ పిండి అట్టుపిండి రుబ్బేటప్పుడే నేను కొంచెం గారెకి అయితే తీసుకుంటాను. ఇట్లా ఎప్పుడన్నా ఇంకా ఇంకో టిఫిన్గా అంటే ఇడ్లీ వేసినప్పుడు కానీ ఇంకో రకంగా ఉంటుంది అన్నట్టుగా ఇక గారె అయితే వేస్తాను అనమాట. ఇక మధ్యాహ్నం భోజనం చేసిన దగ్గర నుంచి షాపింగ్కి అయితే వెళ్ళాము. అయితే మా ఫ్రెండ్ అండి, మా ఫ్రెండ్ అయితే రమ్మని చెప్పింది. ఇక అందుకని చెప్పేసి ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళాము. అయితే వాళ్ళ పాపకనమాట బట్టలు తీసుకుంటా అని చెప్పారు. తనైతే ఇక్కడ ఉండదు, వేరే చోట ఉంటారనమాట జాబ్ పర్పస్. ఇంకా తనకైతే తీసుకొని పంపించాలని చెప్పేసి షాపింగ్కి అయితే వచ్చాము. తనకి వీడియో కాల్లో చూపిస్తూ ఉందనమాట. అయితే తను కాటన్ ఫీల్ ఉండేది తీసుకోమని చెప్పింది. ఇంకా డ్రెస్సుల్లో అయితే 3 పీస్ సెట్ ఉండదు కదండి, ఇంకా అవి కూడా కావాలంది. షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి, చూస్తున్నారనమాట. ఇంకా కాటన్ ఫీల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అండి డ్రెస్సులు అయితే. ఈ పర్పుల్ కలర్ అయితే బాగుందని చెప్తున్నాను అనమాట. నాకైతే నచ్చింది. వీడియోలో అయితే ఎట్లా ఉందేమో కానీ తెలియదు కానీ ఈ పర్పుల్ కలర్ అయితే చాలా బాగుంది. రేర్గా వచ్చే కలర్ అండి అది అయితే. ఇవన్నీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అన్నీ చూస్తూ ఉన్నమాట, ఒకటి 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 అట్లాగా నచ్చినవి అయితే తీసుకున్నాము ఒక 4 డ్రెస్సులు అయితే. తనకైతే హెవీగా గాడిగా ఉన్నాయి అయితే వద్దంట, ఆఫీస్ వేర్ కదా కొంచెం సింపుల్గా ఉన్నాయే కావాలి అని చెప్పేసి చెప్తుందనమాట. Collar neck V neck model చూడమంటేను collar neck ఏను వీ నెక్ మోడల్ చూస్తున్నాము. చూడండి, ఇదైతే వీ నెక్ వచ్చిందనమాట. వి షేప్లో నెక్ అయితే ఇది వచ్చేసి వైట్ అనమాట. వైట్ క్లాత్ మీద ఇలా మనకి వర్క్ అయితే వచ్చింది. డ్రెస్సులు అయితే అన్నీ బాగున్నాయి కానీ కొన్నిటికైతే చున్నీలు అయితే లేవన్నమాట. కొన్ని ఏమో చున్నీలు వస్తేనేమో కొంచెం బరగ్గా అట్లా ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇంకా డ్రెస్సులు చూసి ఒక 4 డ్రెస్సులు అయితే తీసుకుంది. షాపింగ్ అయితే వెళ్ళాం కదండి మా ఫ్రెండ్తో కలిసేసి. ఇంకా ఈవినింగ్ అయితే మా చెల్లి వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వాళ్ళకని చెప్పేసి కర్రీకి ఇంకా చేపలు అయితే తెప్పించాము. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అబ్బాయి అయితే వచ్చారు. వాళ్ళ అబ్బాయికి అయితే అంటే కార్తీక్కి ఇంకా చేపల కర్రీ అంటే చాలా ఇష్టము, ఇంక అందుకని చెప్పేసి చేపల కూర అయితే చేద్దామని చేపలు అయితే తెప్పించాము. ఇంకా మా కార్తీక్ అయితే వచ్చాడంటే ఇంకా ఖుషి ఖుషిగా ఉంటాడు. మా పండు కూడాను జోక్స్ వేసుకుంటా ఇంకా వాడితో ఆటలాడుకుంటా టైం అయితే అస్సలు తెలియదు. ఇంకా పండు అను కార్తీక్ కలిసారంటే ఇంకా నవ్వులే నవ్వులు అనమాట, అట్లా ఉంటుంది. ఇంకా కూర కూడా వండేసేస్తున్నా అండి, పులుసు కూడా వేసేస్తున్నాను. చింతపండు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఒక కేజీకి 100 గ్రాములు పట్టిద్ది చింతపండు. మసాలాలు అవి కూడా వేసేసుకున్నాను. ఈ చింతపండు పులుసు అనేది కొంచెం చిక్కగా అయితే వేసుకోవాలి. పులుసులోకి నీళ్లు పోసేసి మనము చారుచారుగా వేసామనుకోండి పులుసు పలస పడిపోయి టేస్ట్ అయితే అస్సలు ఉండదు. వాళ్ళైతే ఈవినింగ్ టైం అండి వచ్చింది, అసలు ఉన్నట్టే లేదనమాట. భోజనం చేసి వెంటనే వెళ్ళిపోయారు. రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేసాను అనమాట. అయితే వేడిగానే ఉంటుంది కదా చేపల పులుసుకి అయితే అంత వేడిగా అయితే బాగోదు. నాకు నచ్చినట్టుగా అయితే రైస్ అనేది కూర అనేది చల్లగా ఉంటేనే బాగుంటుంది. అందుట్లోనూ నెక్స్ట్ డేకి చేపల పులుసు అయితే సూపర్ ఉంటుందండి. చల్లారిపోవాలి అన్నం కూడా, ఇంకా చేపల పులుసు కూడా చల్లగా అయిపోతేనే మనకి బాగుంటుంది అనమాట. వేడి మీద పులుసు అంత టేస్ట్ అయితే ఉండదు. అదేవిధంగా ఇగురైతే బాగుంటుంది వేడన్నంలోకి చేపల ఇగురు కూడా వేసుకోవచ్చు, అదైతే సూపర్ ఉంటుంది. ఇంకా కొత్తిమీర అయితే వేసుకున్నామంటే ఫైనల్గా అయితే ఇంకా ఒక 5 మినిట్స్లో అయితే కూర అయితే దించే ముందు కొత్తిమీర అయితే వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. నేనైతే కూర కట్టేసే ముందు కొంచెం పొడి మసాలా అయితే వేస్తాను. మీలో ఎంతమంది అయితే వేస్తారండి? ఇదిగోండి మా చెల్లి అయితే వచ్చిందని చెప్పా కదా, వాళ్ళ ఫ్యామిలీతో అయితే. ఈ వీడియోలో కనిపించడం అసలు ఇష్టం ఉండదు, కానీ నేను డేర్ చేసి తీసాను అనమాట.
చెప్తున్నా అమ్మ కొడుకు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొని తిరిగి
వీడియోగా మా.
కాదులేరా బాబా.
చాలు,
డబ్బులు ఊరికే రావు.
ఊరికే రావు. ఎట్టొస్తాయి
కష్టపడితే వస్తాయి డబ్బులు కదా, కష్టపడితే వస్తాయి.
ఎట్టొస్తాయి డబ్బులు?
కష్టపడితే వస్తాయి డబ్బులు, ఊరికే పోవు.
పోవా బెట్టింగ్లుగా అయిపోతాయి,
అది ఇలా పెట్టి ఏది సున్ని.
బెట్టింగ్లు కడితే పోతాయి. భోజనం చేసి ఇంకా బయలుదేరారండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే.